హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ములక్కాడ నిల్వ పచ్చడి అండి. ఈ మునక్కాయతో కర్రీస్ ఇవి కాకుండా ఒకసారి ఇలా నిల్వ పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక వంద గ్రాముల చింతపండు ఇలా వేడివేడి వాటర్ పోసి నానబెట్టుకోండి. నానబెట్టుకుని చిక్కగా గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక అర కేజీ ములక్కాడ ముక్కలు తీసుకున్నానండి నేను. అర కేజీకి తక్కువగా ఉన్నాయి ఇవి. ములక్కాడలో ఫస్ట్ ములక్కాడలో బలంగా క్లీన్ కడిగేసుకుని తూడ్చి అప్పుడు ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అవి బాగా తడి ఆరిపోవాలండి, లేకపోతే పచ్చడి అన్నది నిల్వ ఉండదు. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక హాఫ్ కప్పు మెంతులు, ఒక కప్పు ఆవాలు వేసి ఎర్రగా వేయించుకుందాం. ఇవి బాగా మంచి స్మెల్ వస్తా ఆవాలు చటుపట్లాడుతా వేగుతాయి, అప్పటి వరకు వేయించుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ వరకు అన్నా వేయించుకోవాలండి ఇవి సిమ్లో పెట్టేసి. హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు, మాడిపోతాయి. చూడండి ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, ఆవాలు కూడా చట్టుపట్లాడుతున్నాయి. ఇవి వేగినట్టే. ఇంకా ఒక టూ మినిట్స్ వేయించుకుని ఇంక దించేసుకుందాం. చూడండి ఇలా వేగినాయి కదా ఆవాలు, చూడండి చట్టుపట్లాడుతున్నాయి కదా. వీటిని దించి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుని పొడి మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. ఈలోపు ఒక ములక్కాడ ముక్కలు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయిలో ఇలా ఆయిల్ వేసుకుని ములక్కాడ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయ్యాక ఈ ములక్కాడ ముక్కలు వేసుకుని ఇలా కొంచెం లావుగా ఉండే ములక్కాడలు తీసుకోండి, పచ్చడికి బాగుంటాయి. ఇలా వేయించుకుందాం. ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ములక్కాడలు మెత్తగా అయ్యి కొంచెం ఇలా పగిలితే సరిపోతాయి, ఎక్కువ వేయించొద్దు. మనం కారం అది వేసినప్పుడు పీల్చుకోవు, డ్రైగా అయిపోతే. చూడండి ఇలా వేగితే సరిపోతాయి. ఇంకొంచెం వేగనిద్దాం. చూడండి ఇలా పగిలినాయి కదా, లోపల కొంచెం కుక్ అవుతే సరిపోతాయి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకోండి వీటిని. వేరే కడాయి పెట్టుకుని ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది చిక్కగా ఇలా గుజ్జు తీసుకుని ఈ కళాయిలో వేసి చింతపండు బాగా దగ్గరగా ఉడికేటట్టు ఉడికించుకుందాం. ఈ చింతపండు దగ్గరగా ఉడికితేనే పచ్చడి నిల్వ ఉంటుందండి, లేకపోతే అసలు నిల్వ ఉండదు. చూడండి ఇలా దగ్గరగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం పెట్టు ములక్కాడ ముక్కలు వేయించుకున్నాం కదా, అదే కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ పోపు వేసుకుందాం. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు ఇలా పోపు వేసుకుందాం. ఈ లోపు ఆ చింతపండు చల్లారి ఉంటుందండి. ఈ పోపు కూడా చల్లారాలి కదా మనం పచ్చడిలో వేసుకునేటప్పటికి. కొన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి చాలు. కారం అది వేస్తాం కదా, సరిపోతాయి. ఈ పోపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకుందాం. ఈలోపు చింతపండు ఇలా చల్లారింది కదండి, దగ్గరగా వచ్చి ఉంటుంది. దీంట్లో ఒక హాఫ్ కప్పు కారం వేసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ కప్కి తక్కువగా సాల్టు. ఇందాక మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేటట్టు కలుసుకో కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోండి. వీటి కొలత నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. కేజీకి పావు కేజీ చింతపండు పడుద్దంట. పావు కేజీ చింతపండు వేసుకోవాలి. ఇలాగా సేమ్ ప్రాసెస్ గుజ్జు తీసుకుని ఉడకబెట్టుకుని వేసుకోవాలి. నా ఈ ములక్కాడ ముక్కలు అన్నది హాఫ్ కేజీకి తక్కువ ఉన్నాయండి, వాటిని బట్టి నేను తీసుకుంటున్నాను కొలతలో. ఓ పావు కేజీ కారం, పావు కేజీకి లో సగం సాల్టు వేసుకోండి. మీకు కేజీకి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇవే కొలతలతో పెట్టుకోండి. పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది, అసలు పాడవదు. ఈ టిప్స్ పాటించి చేసుకుంటే పచ్చడి అన్నది నిల్వ ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ తక్కువగా ఉంది నాకు. ఆయిల్ తక్కువగా ఉంటే కొంచెం వేడి చేసి వేసుకోవాలండి, అలా పచ్చిది వేయొద్దు. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, మీరు కావాలంటే గానుగ నూనె కూడా వాడుకోవచ్చు. చూడండి, కొంచెం ఆయిల్ తక్కువైంది కదా, వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోండి, ఈ ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేటట్టు. ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళు ఆయిల్ ఉంటేనే బాగుంటాయండి, పాడవకుండా. ఇది కొంచెం డ్రైగా ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే సరిపోద్దండి ఆయిల్. ఆయిల్ పైకి వచ్చేస్తుంది కాసేపు అలా వదిలేస్తే. నేను ఉదయం పెట్టాను, సాయంత్రం వరకు బయట వదిలేస్తే ఆయిల్ అన్నది చక్కగా పైకి వచ్చిందండి. కదపకుండా మూత పెట్టి అంతే వదిలేస్తే చూడండి, ఇలా ఆయిల్ అన్నది పైకి వచ్చింది. నేను హాఫ్ కేజీకి తక్కువ తీసుకున్నానండి. మీరు కొలతలు అయితే కేజీకి తీసుకుంటే పావు కేజీ చింతపండు నానబెట్టేసుకోండి. పావు కేజీ కారం పట్టేస్తుంది. సాల్ట్ అయితే కొంచెం తగ్గించే వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. చూడండి, నేను అన్నంలో కలిపి టేస్ట్ చూసి చెప్తాను. ఇది ఒక నాలుగు రోజులు ఊరాక తింటే బాగుంటుందండి. ములక్కాడలతో ఎప్పుడు కర్రీయే కాకుండా ఒకసారి ఇలా పచ్చడి పెట్టి చూడండి. నిలవ ఉంటుంది, కానీ మన ఇంట్లో నిలవ ఉంచరు, అంత బాగుంటుంది. Thank you for watching. Bye bye.